నువ్వేనా పింఛన్లు ఇచ్చేది?
అవును.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ అంద మార్నింగ్ ఇచ్చాను.
అన్నీ అయిపోయినాయా? ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను డెబ్బై మంది సార్.
డెబ్బై మంది. ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్ సార్, ఒక క్లస్టర్ ఎక్కువ కదా.
అదే నీ క్లస్టర్లో డెబ్బైకి ఇస్తావు.
డెబ్బై మంది, డెబ్బై సార్.
డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇచ్చాను సార్, సిక్స్.
మార్నింగ్ ఇచ్చేసావు. ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా?
సార్.
నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని. చూడు వీళ్ళ పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందని ఇచ్చేసిన తాగుడు కూడా
సార్
మా మాటలు పడతాయండి మా
మీకు అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారు సార్ మీ మాట ఎప్పుడు
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా.
ఆయ్.
టీవీలో కానీ ఇస్తున్నారు లేదు సార్.
మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా, అన్నీ కూడా తెప్పించుకుంటున్నా.
ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్ మాకు.
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ.
ఆయ్.
మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
ఆయ్. ఆయ్. ఆయ్.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి,
సార్ ఇక్కడ
ఇక్కడ గేట్ వేసుకోండి. ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా, చూసుకో.
అవును. ఇదిగోండి.